జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని షష్ఠాధ్యాయంలోని ముప్పై ఒకటి నుండి ముప్పై ఐదు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ముప్పై ఒకటవ శ్లోకం. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వతా వర్తమానోపి సయోగి మయి వర్తతే. దీని భావము, నేనును మరియు హృదయస్థుడైన పరమాత్మయు ఒక్కడేనని ఎరిగి పరమాత్మ భజనయందు నియుక్తుడైన యోగి అని అన్ని పరిస్థితుల యందును నాయందే సదా నిలిచియుండును అని భావము. ముప్పై రెండవ శ్లోకం. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. దీని భావము, ఓ అర్జున, ఎవడు తన ఆత్మతో పోల్చుకొని సమస్త జీవులను వాటి సుఖదుఖములందు సమముగా గాంచునో అతడే ఉత్తమ యోగి అనబడును అని భావము. ముప్పై మూడవ శ్లోకం. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. అర్జునుడు పలికెను, ఓ మధుసూదన, మనస్సు చంచలమును మరియు అస్థిరమును అయ్యున్నందున నీవు సంగ్రహముగా తెలిపినటువంటి యోగ పద్ధతి ఆచరణకు సాధ్యమైనదిగను మరియు ఆవశ్యకముగను తోచుచున్నది అని భావము. ముప్పై నాలుగవ శ్లోకం. చంచలం హిమమన హిమనః కృష్ణ ప్రమాతి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. దీని భావము, ఓ కృష్ణ, మనస్సు చంచలమును కలతనొందించునదియును దృఢమును మిక్కిలి బలవత్తరమును అగుటచే దీనిని నిగ్రహించుట వాయువును నిగ్రహించుట కంటెను కష్టతరమని నేను భావించుచున్నాను అని భావము. ముప్పై ఐదవ శ్లోకం. శ్రీ భగవానువాచ అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గుహ్యతే. దీని భావము, శ్రీకృష్ణ భగవానుడు పలికెను, మహాబాహువులు గల ఓ కుంతీపుత్ర, చంచలమైన మనస్సును నిగ్రహించుట నిస్సందేహముగా మిక్కిలి కష్టమైనను దాని దానిని తగిన అభ్యాసము మరియు వైరాగ్యములచే సాధింపవచ్చును అని భావము. జై శ్రీకృష్ణ అండి. మరో వీడియోలు మరో శ్లోకంలో రేపటి వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.